అమ్మగారికి వందనాలు, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ వచ్చిన, కూడొచ్చిన పెద్దలందరూ కూడా, అమ్మగారు అందరూ కూడా వందనాలు. నాది ఏంటంటే, నేను బతుకుతానా బతకనా, ఎన్ని రోజులు అంటే ఇట్లా వండుకోవాలి. 4-5 సంవత్సరాలు నేను మంచం మీద వండి లేచి ఇక్కడికి వచ్చిన. వచ్చిన 2 రోజులకి నాకు తైలంతో నా తైలం రాసి సార్ నాకు ప్రేయర్ చేసిన 2 రోజులకి నా ముఖంలో ఒక తేజస్సు అనేది కనిపిస్తుందంట. అని కనిపిస్తుందంట కాదు, నాకు తెలియదు. ఎందుకంటే నా ముఖం నాకు, నేను ముఖముల అద్దముల ముఖము చూసి చాలా రోజులైంది. 5 సంవత్సరాల నుంచి నా ముఖం అంటేనే నాకు వికారం. దేవుడు అంత మంచి కార్యము ఇక్కడికి వచ్చిన 2 రోజులకు నా జీవితంలో చేసిండు. అందరూ అంటుండ్రు, నీ ముఖములో కళ వచ్చిందని. ఎందుకంటే నేను అద్దముల 5 సంవత్సరాల నుంచి నా ముఖం చూసుకోవడమే బంద్ చేసిన. నాకు తెలియదు. నాకు అట్లా మంచి కార్యం చేసిన దేవునికి వందనాలు. ఉపవాసం అనేది తెలియదు. ఉపవాసం ఉన్న నుంచి ఇప్పటి వరకు ఉన్నా అంటే అది దేవుని కృప, అయ్యగారు అమ్మగారు వలన ఉన్నాను. అది ఉండు అంటే నేను ఉన్నా. కానీ ఆకలి అనేదాన్ని నేను ఇప్పటి వరకు ఆకలి దూప లేకుండా ఉన్నా అంటే అది అమ్మగారి అయ్యగారి వలన ఉన్నందుకు, ఆ దేవుని కృప నాపై ఉంచినందుకు ఇంతవరకు ఉన్నా. నా పట్ల దేవుడు కార్యం చేసిండు, చేస్తాడు, ఇంకా బలంగా బలపరుస్తాడు నన్ను అని నమ్ముతున్నాను. కాబట్టి ఇంకా గట్టిగా బలపరచాలని ఆ దేవుని వేడుకుంటున్నా. ఆయన కృప నాపై ఉంచి ఈ బల్లారాధన పాల్గొనే ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించాడు.